రాష్ట్రంలో అధికార పార్టీ రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తూ శాంతి భద్రతలు లేకుండా పాలన సాగిస్తోందని ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆరోపణలు చేశారు. తిరుపతి జిల్లా కోట మండలం కొత్తపట్నం గ్రామంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఉప్పల ప్రసాద్ గౌడ్ను మేరిగ మురళీధర్తో పాటు కోట చిట్టమూరు మండల పార్టీ అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, సన్నారెడ్డి శ్రీనివాసులరెడ్డి పరామర్శించారు. గ్రామంలోని ప్రసాద్ గౌడ్ నివాసానికి వచ్చిన మేరిగ మురళి వైకాపా నాయకులు కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పేదలకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించిన ప్రసాద్ గౌడ్పై అక్రమ కేసులు పెట్టారని చెప్పారు. ప్రశాంతంగా ఉన్న గూడూరు నియోజకవర్గంలో గడిచిన ఆరు నెలల్లోనే ఏడు హత్యలు జరిగాయని, అందుకు స్థానిక ప్రజాప్రతినిధి ప్రధాన కారణమని అన్నారు. అలాగే ప్రభుత్వ వ్యవస్థలు మరీ దిగజారిపోతోందన్నారు. వారి స్వలాభం కోసం పేద ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. వచ్చే ఏడాది నుంచి అధికార ప్రభుత్వం ఆగడాలను అడ్డుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప్పల ప్రసాద్ గౌడ్, వైకాపా కోట చిట్టమూరు మండలాల అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, సన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, తిరుపాలయ్య, రామయ్య, రాజగోపాల్ రెడ్డి తదితరులు ఉన్నారు.
గమనం ఉండదు కదా. ఇంతలా మర్డర్ కేసు జరగడానికి ఏమీ జరగలేదు, పోయి మాకు న్యాయం చేయమని అడిగితే లెక్కలేని సెక్షన్స్ ప్రకారం చేశారు. అంత అన్యాయంగా ఉండదు మరి, ఎప్పుడు లేదు ఇట్లా. అతని వల్లే ఓడిపోయింది వరప్రసాద్ గారి వల్ల.
మన ఎమ్మెల్యే చెప్పుకుంటే మాకు అసలు కనీసం ఎమ్మెల్యే ద్వారా కనీసం బేస్. ఇప్పుడు మొన్న కూడా ఉపాధి హామీ వాళ్ళు పాపం వీళ్ళందరూ బాధితులు, దాన్ని వేరే విధంగా కట్టుగా వేయాలి.
అవును, అసలు అసలు మీరు చాలా ఉపాధి హామీలో మీరు నిజాయితీగా ఉన్నారు.
అవును,
కొన్ని దగ్గరలో అయితే విచిత్రం, మంచి అది మంచి ఆదాయం మంచి ఆదాయం అన్నారు. దాన్ని ఇక్కడ చూస్తే ఈసారి చూసుకున్నాను జాగ్రత్తగా అనుకున్నాం.
మా పంచాయతీలు అట్టే ఉండదు.
అంటే నాకు మిగతా దగ్గర ఎట్టడి చేస్తారు
అర్థం చేసుకోవాలి. బాధ ఇన్ని రాదు.
మరి టూ మచ్ ఉండింది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా రౌడీజం విపరీతంగా ఉంటుంది. మా దురదృష్టం గూడూరు కాన్స్టిట్యున్సీలో పోలీస్ రౌడీజం కూడా కనబడుతూ ఉంది. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏ పార్టీకి చెందినవాడు అని ముందు ప్రశ్నించి తర్వాత వాడు జరిగిన అన్యాయాన్ని మరి అర్జీ రూపంలో ఇచ్చేదానికి కూడా తిరస్కరిస్తూ ఉన్నారు, పట్టించుకోవడం లేదు. చాలా బాధేస్తుంది. బ్రిటిష్ పరిపాలన ఇచ్చినప్పుడు కూడా ఈ వాతావరణం లేదని మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇంతకుముందు బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నా కూడా ఇంత దౌర్ ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో మరి పక్షపాతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఎవరన్నా దుర్మార్గంగా వాళ్ళని చిత్రీకరించి మరి కేసులు పెట్టడం అనేది చాలా దురదృష్టకరం. నేను అందుకే వాళ్ళందరికీ మనవి చేస్తున్నాను, ప్రభుత్వ ఉద్యోగం అనేవాడు పక్షపాతం లేకుండా ప్రమాణం చేసి మరి ఉద్యోగంలో జాయిన్ అవుతారు. మీరు మీ ఆత్మను పరిశీలించుకోండి. ఈరోజు మీరు చేస్తున్న ప్రవర్తన ఎంత దిగజారిపోతుంది, వ్యవస్థలను ఎంత దిగజారుతున్నారు అనేది మీరు కేవలం ఒక రెండు మూడేండ్లే ఉంటారు వాళ్ళు. ఆ రెండు మూడేండ్లు ఇక్కడ పోస్టింగ్ కోసంగా ఇంత దిగజారి వ్యవస్థను నడపడం అనేది మీ మీకే వదిలేస్తున్నాను. మీ ఆత్మ పరిశీలన మీరే చేసుకోండి. మేము ఏమాత్రం పద్ధతిగా ఉన్నాము. అందరూ గ్రామస్తులంతా ఏ పార్టీ ఎలక్షన్ వరకు పార్టీలు అంతే, తర్వాత నువ్వు అందరూ మన జనాలు మన ప్రజలు మనం అనేది చూడకుండా పక్షపాతకంగా ఈరోజు వ్యవస్థలు అనేటివి పార్టీ ఏజెంట్లలాగా పార్టీ కార్యక్రమంలాగా ఉండిపోతే ఎంత దురదృష్టకరం అనేది మీకే వదిలిపెడుతున్నాను. కరెక్ట్ కాదు. రేపు జనవరి నాలుగో తేదీకి ఆరు నెలలు అయిపోతుంది గవర్నమెంట్ వచ్చి. ఏం సాధించారనేది ప్రశ్నించుకుంటే మన గూడూరు కాన్స్టిట్యున్సీలో బాధేస్తుంది. ఏడు మర్డర్లు జరిగినాయి ఇక్కడ. ఎప్పుడు ప్రశాంతంగా ఉండే గూడూరు దీంట్లో ఏడు మర్డర్లు జరిగినాయి. ఇది ఎవరిది, ఈ తప్పు ఎవరిది, ఎవరి నిర్లక్ష్యం వల్ల ఇంత దౌర్భాగ్యానికి గూడూరు మరి పోరాడుతుంది అనేది మీరు గమనించండి. ఏడు మర్డర్ల కేసులు. ప్రజాప్రతినిధులకు ఉండేవాళ్ళు రౌడీల్ని, రౌడీ షీటర్లు ఉండేవాళ్ళని ఎంతో దూరంగా పెట్టాలి. అలా కాకుండా వాళ్ళ పుట్టినరోజులకే పోయి మండల సర్వసభ సమావేశంలో రౌడీలే నాకు ఓట్లేశారు, రౌడీలు చెప్పినట్టు జరగాలని, ఇవి నేనేం కల్పించుకొని చెప్పడం లేదు. ఎక్కడికి వెళ్ళినా రికార్డ్ ఎవిడెన్స్ ఉంది, ఎవరు వచ్చినా కూడా ఆడ జరిగినటువంటి రికార్డులు ఉన్నాయి. రౌడీలే నాకు సహాయం చేశారని ఒక ప్రజాప్రతినిధి మరి గొప్పగా చెప్పుకొని వాళ్ళ పుట్టినరోజులకు పోయి అటెండ్ అయితే ఏడు మర్డర్లు ఏంది, ఇంకా ఎక్కువ జరుగుతాయి. ఈరోజు ఎవరు జవాబు చెప్తారు జనాలు? చాలా దురదృష్టకరం. మరి పైపెచ్చు ఎవరైతే ఈ అన్రెస్ట్ సృష్టిస్తున్న వ్యవస్థలు వాళ్ళతోనే సమీక్షలు చేసి మళ్ళా ఏదో వాళ్ళు ప్యాచ్ వర్క్ చేయాలనుకోవడం చాలా దురదృష్టకరం. ఈరోజు గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా వ్యవస్థల గురించి ఇంత దిగజారి మరి ఇంత ఇదిగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ వేదనను మనం గుర్తించాలా. నేను ఈ సందర్భంగా మా కార్యకర్తలందరూ కూడా చెప్తున్నాము, ఒక ఆరు నెలలు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఏ గవర్నమెంట్కైనా ఆరు నెలలు అవకాశం ఇవ్వాలి. అయిన తర్వాత నుంచి పార్టీలో ఉండే పెద్దలందరూ కూడా మరి ఈ అన్యాయాలని ఎదిరించుకునే దానికి కార్యోన్ముఖంగా కార్యాచరణ ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తాం. ఎప్పుడు కూడా దౌర్జన్యం అనేది కరెక్ట్ కాదు. మట్టిలో కలిసిపోతారు దౌర్జన్యం చేసిన వాళ్ళందరూ కూడా. ఏదో శాశ్వతమైనట్టుగా ప్రవర్తిస్తున్నారు. అందులో వ్యవస్థలు, ప్రభుత్వ వ్యవస్థలు ఎంతో గౌరవంగా ఉండాల్సిన వ్యవస్థలు మరి దిగజారిపోతుంటే చాలా బాధేస్తుందని కూడా తెలియజేసుకుంటూ, ఏదైనా ప్రతి విషయం కూడా తిరిగి జవాబు చెప్పే పరిస్థితి వస్తుంది. మీరు చేస్తున్న అన్యాయాన్ని ఒకవేళ శక్తి లేని పరిస్థితుల్లో ఓర్చుకునే ఉంటారు. కానీ ప్రజల్లో వ్యతిరేకత తీవ్రమైన తర్వాత, ప్రజా ఉద్యమాలు, ప్రజా వ్యతిరేకత మరి పెరిగిన తర్వాత పెద్ద పెద్ద ప్రభుత్వాలు కూలిపోయినాయని కూడా మీరు ద్వారా తెలియజేసుకుంటూ, దయవుంచి గూడూరుని ఒక్కసారి ప్రత్యేకంగా చూడండి. శాంతిని కోరుకుంటారు గూడూరు. అట్లాంటి నియోజకవర్గం ఇది. ఈరోజు ఈ రకంగా తయారవడం, ఆరు నెలల్లోనే ఏడు మర్డర్లు జరగడం అంటే మరి నిజంగా ఎంత దురదృష్టకరం అని కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, అది ఎవరైనా చేసి ఉండొచ్చు, ఎవరైనా కానీ వాతావరణం సృష్టించేదానికే కదా వ్యవస్థలు ఉండేది. మరి ముందుగా పసిగట్టి మరి కంప్లైంట్ చేసినప్పుడు కానీ, లేదా వాళ్ళు వచ్చి వాళ్ళు జరిగిన అన్యాయానికి మరి వినవలసిన పరిస్థితులు కూడా లేకుండా నువ్వు కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ అని చెప్తూ, తెలుగుదేశం అయితే వాళ్ళకి రాచ మర్యాదలు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే సెకండ్ కేటగిరీ, అంటే ఒక రకంగా రెండో తరగతి వాళ్ళలాగా చూడడం అనేది కరెక్ట్ కాదు. ఈ దేశంలో పుట్టి ఈ గా ఈ గాలి పీల్చుకుంటూ ఈ వాతావరణం సృష్టించడం అనేది కరెక్ట్ కాదని మీ ద్వారా నేను తెలియజేసుకుంటాను.